అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. Sameera జీవితం అనుకున్నట్లుగా సాగలేదు. నాలుగు సంవత్సరాల క్రితం తన భర్త రఘు కార్ యాక్సిడెంట్లో మరణించినప్పుడు ఆమె ప్రపంచం ఒక్కసారిగా చీకటిలోకి జారిపోయింది. తన కొడుకు నేహాల్ కోసం ఆమె బతికింది. కానీ తన ఒంటరితనాన్ని ఎవరూ అర్థం చేసుకోలేదు. స్నేహితులు, కుటుంబ సభ్యులు మళ్ళీ పెళ్లి చేసుకోమని ఒత్తిడి తెచ్చారు. నీ కోసం కాదు సమీరా, నెహాల్కు ఓ తండ్రి అవసరం. ఆమె మనసు అంగీకరించలేదు. భూతకాలాన్ని మర్చిపోవటం తేలిక? ఒకరోజు అనుకోకుండా విక్రమ్ ఆమె జీవితంలో ప్రవేశించాడు. విక్రమ్ ఒక ప్రముఖ బిజినెస్ మ్యాన్. భార్యను కొన్ని సంవత్సరాల క్రితం కోల్పోయాడు. ఆయన కూతురు అవంతిక కూడా తల్లి ప్రేమ కోసం ఎదురుచూస్తుంది. విక్రమ్ చాలా ఓపికగా, అర్థం చేసుకునే స్వభావం కలవాడు. సమీరాతో స్నేహంగా మెలిగాడు. కొద్ది నెలల్లో అతను చెప్పిన మాట ఆమెను భయపెట్టింది. మన ఇద్దరి జీవితాలు ఒక్కటే సమీరా. మన పిల్లలు మానసికంగా నష్టపోతున్నారు. మనం మళ్ళీ ఒకరికొకరు తోడుగా నిలబడదామా? సమీర మౌనంగా మారిపోయింది. ఇదేంటి, మళ్ళీ పెళ్ళా? రఘుని మర్చిపోవాల్సిన అవసరం తనకెందుకు? కొన్ని నెలలు తర్జన భర్జన తర్వాత సమీర పెళ్ళికి అంగీకరించింది. నేహాల్, అవంతిక ఇద్దరూ సంతోషంగా ఉన్నారు. ఆమె సంతోషంగా ఉందా? ఇద్దరూ కొత్త జీవితాన్ని ప్రారంభించారు. కానీ పెళ్ళైన కొన్ని రోజులకే విచిత్రమైన సంఘటనలు ప్రారంభమయ్యాయి. రాత్రిళ్ళు ఎవరో తలుపు తట్టిన శబ్దం, ఇంట్లో ఫోటోలు నేలకూలిపోవడం, రఘు ఫోటో ఎవరో చింపేసినట్లు కనిపించటం. ఒకరోజు అజ్ఞాత నంబర్ నుండి సమీరాకు మెసేజ్ వచ్చింది. నీ భర్త చనిపోలేదు. నిజాన్ని తెలుసుకోవటానికి సిద్ధమా? ఆమె గుండె ఉక్కిరిబిక్కిరి అయిపోయింది. ఇదే అర్థం. సమీర వెంటనే విక్రమ్ని కంఫర్ట్ చేసింది.
ఈ ఫోన్ కాల్ గురించి నువ్వేమైనా తెలుసా? అతను మౌనం పాటించాడు. నిజాన్ని చెప్పలేకపోయాడు. ఇంతలో నిహాల్, అవంతిక ఇద్దరూ ఇంట్లోని ఒక మూసివేసిన గదిలోకి దొంగచాటుగా వెళ్ళారు. అక్కడ వారికి ఒక పాత ల్యాప్టాప్, కొన్ని రహస్యమైన ఫోటోలు కనిపించాయి. ఫోటోల్లో రఘు కనిపిస్తున్నాడు. తన మరణం తరువాత కూడా అతను ఎవరో తోడు ఉన్నట్లు కనిపిస్తున్నాడు. సమీర అసహనం చెందింది. రఘు నిజంగా చనిపోలేదా? విక్రమ్ నా జీవితంలో యాదృచ్ఛికంగా వచ్చాడా? లేదా ఇదేమైనా కుట్రా? సమీర రహస్యంగా రఘు గురించి సమాచారం సేకరించడం ప్రారంభించింది. ఆమె కోల్డ్ స్టోరేజ్ నుండి ఒక సీసీటీవీ ఫుటేజ్ తీసుకుంది. అది చూసిన తరువాత ఆమె ఊపిరి పట్టుకొని నిలబడిపోయింది. రఘు బ్రతికే ఉన్నాడు. అతను ఎవరో వ్యక్తితో కలిసి విదేశాల్లో జీవిస్తున్నాడు. వెంటనే ఆమె విక్రమ్కి ఈ విషయం చెప్పింది. విక్రమ్, నువ్వు ఇదివరకే తెలుసా? విక్రమ్ గంభీరంగా ఆమె వైపు చూశాడు. ఓయ్! అసలు నిజాన్ని తెలుసుకున్నావా? సమీర ఉలిక్కిపడిపోయింది. విక్రమ్, నువ్వేం చెప్తున్నావ్? విక్రమ్ తన ఫోన్ చూపించాడు. అందులో ఓ ఫోటో ఉంది. రఘు ఓ ప్రైవేట్ మిలిటరీ గ్రూప్ కోసం పనిచేస్తున్నాడు. ఆయన మరణించినట్లు నాటకం ఆడాడు. కానీ ఎక్కడో దాక్కున్నాడు. అతను కేవలం సమీరాను మోసం చేయలేదు. విక్రమ్ భార్యను కూడా చంపించాడు. సమీర కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. నువ్వు నువ్వు ఏం చెబుతున్నావ్? అవును సమీరా. నీ భర్త నిన్ను మోసం చేశాడు. ఇప్పుడు తిరిగొస్తున్నాడు. కానీ ప్రేమ కోసం కాదు. నిన్ను, నన్ను, మన పిల్లల్ని అంతమొందించడానికి. ఒకరోజు రఘు తిరిగి వచ్చింది. అతను పూర్తిగా మారిపోయాడు. ఒక మాఫియా వ్యక్తిలా కనిపిస్తున్నాడు. సమీరా, నువ్వు నాకు దొరకాలి. కానీ సమీర ఇక నిస్సహాయురాలు కాదు. విక్రమ్ ఆమెకు పూర్తి సపోర్ట్ ఇచ్చాడు. వారు పోలీసులు, న్యాయ వ్యవస్థను ఆశ్రయించారు.
తీవ్రమైన విచారణ తరువాత రఘు అసలు దుర్మార్గం బయటపడింది. సమీర ఒక్క క్షణం వెనకడుగు వేయలేదు. నీ ద్రోహం కోసం నేను ఏడవను రఘూ. నేను బ్రతకడానికి నువ్వు అవసరం లేదు. సమీర విక్రమ్ నిజమైన బంధాన్ని గుర్తించింది. ఇద్దరు పిల్లలు తల్లి, తండ్రి ప్రేమను పూర్తిగా పొందారు. పునర్వివాహం గతాన్ని మర్చిపోవడానికి కాదు, నిజమైన జీవితాన్ని గుర్తించే అవకాశం.